మంది అంటే 5000 మంది వచ్చినారా?
చరణ్ అయితే సిఎంఆర్ కాలేజ్ అనమాట.
పద పద, నువ్వు కాలేజ్ పోతైతే.
నేను ఒరిజినల్ లాంగ్వేజ్ మాట్లాడితే వేరే ఉంటుంది కానీ మాట్లాడలేను. రియల్లీ సారీ. దోస్తుగాలు ఏమంటే ఉంటుండే మొత్తం. Favourite bottle. Sairam.
So చూశారు కదా ఈ వీడియో. ఇతను వచ్చేసి ఒక ఫేమస్ గేమ్ స్ట్రీమర్ అనమాట. సో ఎట్లా పడితే అట్లాగా బూతులు, ఒక కొత్త రకమైనటువంటి బూతుల్ని ఈ తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలకి అలవాటు చేసినటువంటి పర్సన్ ఇతను. ఇతను మాట్లాడే మాటలు వింటే ఎలా అయిపోయిందంటే కండిషన్ కాస్త చిన్నపిల్లలు కూడా వాటిని అలవర్చుకొని అవి రోజువారీగా ఇంట్లో వాడేటువంటి పరిస్థితికి వచ్చేసారు. సో ఇతను సిఎంఆర్ కాలేజ్లో మీటప్కి పిలిచారనమాట. అక్కడ ఒక 500 మంది ఎక్స్పెక్ట్ చేస్తే 5000 మంది వచ్చారంట. నేను అది కంప్లీట్గా కూడా చూశాను. ఇతన్ని నేను తప్పు పట్టట్లేదు, బట్ అతను వృత్తిధర్మమా లేదంటే ఇంకొకటి అతను ఫేమస్ అవ్వడానికి ఎలాగా ఏంటి అనేది నో ప్రాబ్లం, వదిలేసేద్దాం. అతను ఫేమస్ అవ్వడానికి మాట్లాడిండా ఏంటి అనేది అవి మామూలు బూతులు కాదు, అవి పచ్చి బూతులే ఉంటాయి. ఇవన్నీ కూడా యూట్యూబ్ సర్కిల్స్లో అన్నిట్లో కూడా ఉంటాయి, మీరు చెక్ చేయొచ్చు. మీటప్కి పిలిస్తే సరే, ఇతనే బేసిక్గా బూతులు మాట్లాడే పర్సన్ కాబట్టి ఇతని మీద మంచి ఒపీనియన్ ఏముంటుంది? అక్కడికి వెళ్ళింది లోక్సత్తా పార్టీ జయప్రకాష్ నారాయణ కాదు కదా. ఆయన వెళ్తే ఏదో మంచి చెప్తాడు, మంచి మాటలు వింటారు, వాళ్ళు నేర్చుకుంటారు. ఇతను వెళ్ళిందే ఒక బూతులతో ఫేమస్ అయినటువంటి ఒక పర్సన్. అక్కడికి వెళ్తే సో అక్కడ వాళ్ళు అడుగుతారు, 5000 మందిలో అట్లీస్ట్ ఒక 500 మంది అయినా సరే ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళందరి ముందర నేను చెప్పలేకపోతున్నాను, వట్టకాయలు అనేటువంటి పదాన్ని చాలా ఫేమస్గా అందరు అరుస్తుంటే నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఒక పాప అడుగుతుంది, ఒక లేడీ అడుగుతుంది, ఎట్లా అంటే ఎలాంటి వాడు పోతే ఎట్లాంటి మాటలు వస్తాయి, ఇలాంటి మాటలు వస్తాయి. ఏం అడుగుతుంది, మీకు ఏ బాటిల్ అంటే ఇష్టం? ఇతను యూట్యూబ్ ఛానల్లో మీరు చూస్తే అన్ని ఫేమస్ బాటిల్స్ అన్నీ తీసుకొచ్చి పబ్లిక్గా తాగి ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది చెప్తా ఉంటాడు. అంతకుమించి ఇంకేం అడుగుతారు? ఓకే, సో ఇదా ఒక కాలేజ్ యాజమాన్యం ఎట్లా అంగీకరించింది అనేది నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఏం నేర్పిద్దాం, ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు సమాజానికి కానీ లేదంటే పిల్లలకి, చదువుకునే పిల్లలకి? ఇట్లాంటి వాడిని చూసి బూతులు నేర్చుకోమనా? జయప్రకాష్ నారాయణ గారిని పిలవండి, మీకు ఏదైనా మంచి చెప్తాడు, ఏదైనా మంచి తెలుస్తుంది. ఇట్లాంటి బూతులతో ఫేమస్ అయినటువంటి ఇట్లాంటి ఒక గేమ్ స్ట్రీమర్ని తీసుకొచ్చి సో మీరు సత్కరించి ఆ విధంగా ఫోటోలు దిగి సెల్ఫీలు దిగి కాలేజీలో ఏం నేర్చుకుందామని చెప్పి కాలేజీకి వెళ్తున్నారో నాకైతే అర్థమే కావట్లేదు అసలు. మరి సమాజం ఎటు పోతుంది అనేది, మరి దారి తప్పి ప్రవర్తిస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ యూత్ అయితే నా భావన. నిజంగా ఏది మంచి ఏది చెడు అని చెప్పేటోళ్ళు లేరు. అందుకనే ఇట్లాంటి వాళ్ళు వెనకాల పడుతున్నారు. అతన్ని నేను తప్పు పట్టట్లేదు. మీ ప్రవర్తన ఏది, మీ మంచితనం ఏది, జరంత ఆలోచించండి.